కేసీఆర్ మాటలు గారెలాగా ఉంటుంటాయి. ఆయన చేసినవన్నీ వాళ్ళ ఊర్లోనే చూడండి. డబల్ బెడ్ నేను చింతమడకల, ఈ చింతమడకల్ని మొత్తం ఇల్లులని కూలగొట్టి ఇప్పటికి ఇచ్చిందంట. ఇప్పుడు కూలగొట్టిన ఇళ్ళని ఎలాంటిది చేయలేడు. అలా ఆయన మాటలు నమ్మటానికి లేదు. మన దగ్గర మన రేవంత్ రెడ్డి గారు కూడా కల్వకుర్తికి ఆయన ఊరితో పాటుగా, ఆయన ఊరు ఒకటేగా, ఆయన అన్ని నూట పంతొమ్మిది నిజ నియోజకవర్గాలకు ముఖ్యమంత్రి గారు ఒకటే కాదు, ఆయనలాగా కాదు ఇక్కడ చేసేది రేవంత్ రెడ్డి గారు. అన్ని నియోజకవర్గాలకు ముఖ్యమంత్రి గారు, తెలంగాణ స్టేట్కి ముఖ్యమంత్రి, అన్నిటికీ ఆయన ఊరితో పాటు పుట్టిన ఊరు కూడా చేసుకుంటూ అన్ని నియోజకవర్గాలను డెవలప్ చేయడానికి సమదృష్టి అందరికీ అందరికీ అంటే ఒకటే చేసి రేవంత్ రెడ్డి గారు మా కల్వకుర్తిని చేసుకుంటుండంటే కొడంగల్ కూడా చేసుకుంటున్నాడు. ఇట్లా అయినా కాకుండా అందరికీ అందరికీ అన్ని నియోజకవర్గాలకి సమన్యాయం చేసేయడానికే రేవంత్ రెడ్డి గారు, ఆయన కేసీఆర్ లాగా కాదు. ప్రత్యర్థి అప్పుడు ఉండే సందర్భంలో బీజేపీ సెకండ్ పొజిషన్కి వచ్చింది. అది కూడా ఇక్కడ దేవుడి పేరు చెప్పుకొని వారిద్దరు కుమ్మక్కైన రెండు పార్టీలు డి టీఆర్ఎస్ బీజేపీ ఇద్దరు కలిసి ఒకే దగ్గర ఉండి అన్ని ఓట్లు రావడం జరిగింది. ఓట్ల ముందర చూసినాం, ఎమ్మెల్యే ఎలక్షన్లకు చూసినాం, ఎంపీ ఎలక్షన్లు చూసినాం, ఇద్దరు ఒకటయ్యి కాంగ్రెస్ పార్టీని రా మీరు ఇద్దరు వచ్చినా వాళ్ళు లాభ పొందేవాళ్ళు, కానీ ఇద్దరు రాకుండా ఎవరు వీళ్ళు మాత్రం రాకూడదు అనేది పద్ధతి ప్రకారంగా వాళ్ళు ఒకటైనందుకు బీజేపీకి సహకరించారు కాబట్టి బీజేపీకి ఓట్లు ఎక్కువ వచ్చినాయి. మాకు ప్రత్యర్థి మేము ఇప్పుడు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ, మేము ప్రత్యర్థి అనుకోవడం ఏం లేదు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఆధ్వర్యం, కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు మాకు పిలిస్తే పలికే నాయకుడు కూడా ఉన్నాడు, Malluravi గారు ఎంపీ గారు. ఆయన కూడా ఎప్పుడు ఇక్కడ ఢిల్లీలో ప్రోగ్రామ్ ఏదో ఒక ఊర్లు తిరుగుతూనే ఉంటారు. దాని సూచన మేరకు ఇక్కడ ప్రతి విలేజ్ కాంగ్రెస్ పార్టీ అన్ని అన్ని స్థానిక సంస్థలు గెలుస్తుంది.